శాయంపేట మండల కేంద్రం నుంచి ఒక అద్భుతమైన జ్ఞాన దీపికలు బయటికి రావడం జరిగింది. ఈరోజు చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఈరోజు చదువుకుందామంటే కూడా చదివించలేని పరిస్థితుల్లో కొంతమంది తల్లిదండ్రులు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆర్థిక పరిస్థితులు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు కావచ్చు. కాబట్టి ఎలాంటి ఆర్థిక పరిస్థితినైనా లెక్క చేయకుండా వారు ప్రతిరోజు కూలీనాలి చేసుకొని వాళ్ళ బిడ్డలను, వాళ్ళ కొడుకులను చదివి చదివించుకుందామనే ఉద్దేశంతో, ఒక బ్రహ్మాండమైన ఆ భవిష్యత్తును వాళ్ళ కల్పిద్దామనే ఉద్దేశంతో ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకు ముందుండి వాళ్ళ కష్ట సుఖాలకు ఓర్చి, నా పిల్లలు చదువుకుంటే నా జీవితం బాగుపడుతుంది, వాళ్ళ జీవితాలు బాగుపడతాయి, ఈ దేశానికి ఒక జ్ఞాన జ్యోతులను అందించిన వాళ్ళమైతామని చెప్పి ఎంతో కష్టపడి ఈరోజు ఒకరిని పాండిచ్చేరి యూనివర్సిటీకి పంపించడం జరిగింది. మరొక విద్యార్థిని ట్రిపుల్ ఐటీలో సీట్ సంపాదించడం జరిగింది. నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. ఒక దళిత నుంచి, ఒక మైనారిటీ బిడ్డ నుంచి ఒక ఆనిముత్యాలు బయటికి రావడం జరిగింది. కాబట్టి నిజంగా చాలా ఆనందం. ఈరోజు వారు ఇంకా మంచి అత్యున్నతమైన స్థానంలో నిలబడాలని, అదేవిధంగా వారి పేరెంట్స్ కావచ్చు, గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది కావచ్చు, వారికి ఖచ్చితంగా వాళ్ళకి ఆర్థిక సపోర్ట్ లేక ఇంకా ఎన్నో ఆశయాలను ఛేదించాల్సి ఉండే. కానీ అలాంటి ఆశయాలను ఛేదించకుండా వాళ్ళ ఆర్థిక పరిస్థితులు వాళ్ళని కిందికి లాగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు దయచేసి ఒక ప్రతి ఒక్కరికి పేరు పేరున విన్నవించుకుంటున్నా, ఇలాంటి జ్ఞాన దీపికలకు మనం ఖచ్చితంగా సపోర్ట్ చేసినట్లయితే ఒక ఐఏఎస్ను చూడవచ్చు, వాళ్ళలో ఒక ఐపీఎస్ను చూడవచ్చు, మంచి మంచి డాక్టర్లను చూడవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరిని పేరు పేరున విన్నవించుకుంటూ వీరికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ సందర్భంగా ముగించుకుంటున్నా. అదేవిధంగా వీళ్ళని మన దగ్గర ఉన్నటువంటి నాయకులను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఇద్దరి జ్ఞాన జ్యోతులను మీరు దత్తత తీసుకున్నట్లయితే మీకు చాలా మంచి పేరు ఉంటుంది. అదేవిధంగా ఒక మంచి అధికారులను వీళ్ళలో మనం తయారు చేసుకోవచ్చని విన్నవించుకుంటూ, నా పేరు మారపల్లి క్రాంతికుమార్, బహుజన సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు.
ఈరోజు శాయంపేట మండల కేంద్రంలో చూసినటువంటి ఒక మైనార్టీ బిడ్డ, అదేవిధంగా ఇంకొక దళిత బిడ్డ, ఇద్దరు శాయంపేట మండలం నుంచి.